సిరిసిల్ల జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎగువ మానేరు వరదలో 5గురు రైతులు చిక్కుకున్నారు. 24 గంటలుగా సహాయం కోసం వారంతా ఎదురు చూస్తున్నారు. అయితే మరి కాసేపట్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఘటనా స్థలానికి చేరుకోబోతున్నాయి. హెలికాప్టర్ పంపించాలని రాజ్నాథ్ సింగ్ ను బండి సంజయ్ కోరారు. హెలికాప్టర్ రైతుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరోవైపు గంట గంటకు అక్కడ వరద ఉధృతి పెరుగుతోంది. తమను కాపాడాలంటూ కూడా ఆ రైతులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, అరుస్తూ ఉన్నారు. మరి కాసేపట్లో వారిని రక్షించేందుకు రెస్క్యూ ఆపరేషన్ కూడా స్టార్ట్ చేసే అవకాశం కనిపిస్తోంది. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, మనం చూస్తూ ఉన్నాం వరదలో చిక్కుకున్నారు 5 మంది రైతులు. వారంతా కూడా తమను కాపాడాలంటూ కూడా వేడుకుంటున్నారు. ఎలా చూడాలి, అప్డేట్స్ ఏంటి?
24 గంటలు గడుస్తుంది. రైతులంతా కూడా ఇంకా కూడా ఆర్తనాదాలు పెడుతున్నారు, తమను కాపాడాలని చెప్పి. నిన్న నుంచి కూడా వారంతా కూడా వరద నీటిలోనే ఆ అవతల వైపు వారంతా కూడా తలదాచుకుంటున్నారు. అర్ధరాత్రి కూడా నిన్న రాత్రంతా కూడా వారంతా కూడా అక్కడే గడపడం జరిగింది. ఈరోజు ఉదయం సహాయ చర్యలు మొదలవుతాయని చెప్పి భావించినప్పటికీ ప్రస్తుతం ఈ ప్రాంతంలో ఇంకా కూడా భారీ వర్షం కురుస్తుంది. వర్షం కారణంగా కొంత సహాయ చర్యలకు ఆటంకం ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా మరి కాసేపట్లోనే చేరే అవకాశం ఉంది. నిన్న ఉదయం వీరంతా కూడా రైతులు వ్యవసాయ పనులు చేసుకోవడానికి, అదేవిధంగా పశువులను వెంట తీసుకుని వెళ్తుండగా ఒక్కసారిగా నార్మాల సంబంధించినటువంటి మానేరు వాగు ఉధృతంగా ప్రవహించింది. ఆ ప్రవాహంలో అవతల వైపు వీరంతా చిక్కుకోవడం జరిగింది. వీరంతా కూడా బయటికి రాలేని పరిస్థితి. ఒక రైతు కూడా నిన్న వాగులో కొట్టుకొని పోయి గల్లంతయ్యాడు. మిగతా వారంతా కూడా తమ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని తమను రక్షించాలని చెప్పి నిన్న నుంచి వారంతా కూడా సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. మహేష్, అదేవిధంగా నరసింహులు, స్వామి, నరసయ్య, ఎల్లయ్య వీరంతా కూడా ఐదుగురు ప్రస్తుతం అయితే తమ సహాయం కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. నిన్న వారిని కాపాడే ప్రయత్నం చేసినప్పటికీ కొంత ప్రతికూల పరిస్థితుల్లో వారిని బయటకు తీయలేని పరిస్థితి. దీంతో జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా వారికి అవసరమైనటువంటి ఆహారాన్ని డ్రోన్ ద్వారా అందించడం జరిగింది. ఈరోజు కూడా మరి వారికి సహాయం చేసేందుకు అధికారులు ఏర్పాటు చేసినప్పటికీ ఇక్కడ కురుస్తున్నటువంటి భారీ వర్షం, అదేవిధంగా ఇటు కామారెడ్డి జిల్లాలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, పాల్వంచ వాగు, కూడవెల్లి వాగు నుంచి పెద్ద ఎత్తున ఈ నర్మల ఎగువ మానేరుకు వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో వరద ఉధృతి గంట గంటకు పెరుగుతున్నటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో కొంత కాపాడాలంటే ఖచ్చితంగా హెలికాప్టర్ సాయం అవసరం ఉంటుంది. కాబట్టి జిల్లా అధికార యంత్రాంగం కాదు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కూడా కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో మాట్లాడడం జరిగింది. ఆర్మీ హెలికాప్టర్ పంపిస్తే ఈ ఐదుగురిని కాపాడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా లోతట్టు ప్రాంతాల వారికి కొంత సహాయ చర్యలు కూడా అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత ఆర్మీ హెలికాప్టర్లు పంపించాలని చెప్పి బండి సంజయ్ రిక్వెస్ట్ చేసిన నేపథ్యంలో ఆర్మీ హెలికాప్టర్ హకీంపేట నుండి వస్తుందని చెప్పి అందరూ భావించారు. కానీ ప్రస్తుతం అయితే భారీ వర్షం కురుస్తుంది. ఆ వర్షం కారణంగా ప్రస్తుతం అయితే ఇక్కడికి హెలికాప్టర్ చేరుకోలేని పరిస్థితి. దీంతో ఇతర స్టేషన్ నుండి ఇక్కడికి ఆర్మీ హెలికాప్టర్ తీసుకువచ్చేటువంటి ఒక ప్రయత్నం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఆలస్యమవుతున్న నేపథ్యంలో ఇతర ప్రాంతాల నుంచి నాందేడ్ కావచ్చు, బీదర్ కావచ్చు, ఇతర స్టేషన్ నుండి ఇక్కడ చాపర్లను తీసుకురావాలని చెప్పి అధికార యంత్రాంగంగా భావిస్తుంది. ప్రస్తుతం అయితే అధికారులు కాపాడేటువంటి ఒక ప్రయత్నం చేయాలని చెప్పి భావిస్తున్నప్పటికీ అక్కడికి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, పడవలు కావచ్చు చేరుకోలేని పరిస్థితి. మరొక వైపు భారీ వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ఆ వర్షాలు కూడా కొంత ప్రతికూల వాతావరణంలో ఉన్నాయి. అందుచేత కొంత సహాయ చర్యలు ఆలస్యం అవుతున్నాయని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఇటు ఆర్మీ హెలికాప్టర్లు వస్తే మాత్రమే వారంతా కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. వారందరినీ ఎయిర్ లిఫ్టింగ్ చేయాలి. ఎయిర్ లిఫ్టింగ్ చేస్తేనే వారంతా సురక్షితంగా బయటపడే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే ఈ ప్రాంతంలో ఇంకా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎగువన కురుస్తున్న వర్షాలతో పాటు ఇటు గంభీరావుపేటలో కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వారు నిన్న నుంచి కూడా వర్షంలో తడుస్తున్నారు, కొంత ఇబ్బంది పడుతున్నారు. చాలా నైట్ అంతా కూడా వారు అదే చోట అక్కడే ఆ ప్రాంతంలోనే గడిపారు. ఈ వరద నీరు ఒకవేళ నైట్ పెరిగితే మాత్రం వారు ప్రాణాలకు ముప్పు వచ్చే అవకాశం ఉండేది. కానీ కొంత వరద నీరు ఒకే లెవెల్లో ప్రవహిస్తుంది. ఈ రోజు ఉదయం నుంచి మాత్రం కొంత వరద ప్రవాహం పెరుగుతుంది. ఆ వరదను దాటి సహాయ బృందాలు అటువైపు వెళ్ళాలంటే కొంత రిస్క్ చేయాల్సి వస్తుంది. కానీ అటువంటి పరిస్థితి కూడా అక్కడ లేకుండా పోయింది. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు మరి కాసేపులోనే ఇక్కడ చేరే అవకాశం ఉందని తెలుస్తుంది. ఆర్మీ హెలికాప్టర్ వస్తేనే మాత్రం వారు ఐదుగురు రైతులు ప్రాణాలతో బయటపడే అవకాశం ఉంది. వారికి సాయం అందించేందుకు అధికారులు చర్యలు చేపడుతున్నప్పటికీ కొంత ప్రతికూల పరిస్థితుల్లో వారిని బయటికి తెలియని పరిస్థితి మాత్రం ఇక్కడ నెలకొంది.
Thank you Satish.